ఇది black board paper sheet roll. దీన్ని మనం ఎంత కావాలంటే అంత కట్ చేసుకొని గోడకు ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా అతికించుకోవచ్చు. దీనికి ఒకటి ఇది ఫ్రీ ఇచ్చారు. ఇదేంటంటే చాక్ పీసులు, 5 కలర్ చాక్ పీసులు ఇలా ప్యాక్ చేసి మరీ ఇచ్చారు. అయితే ఇంకా ఈ బోర్డ్ని మనము కరెక్ట్గా కట్ చేసుకోవడానికి వెనకాల లైన్స్ వచ్చినాయి. ఈ లైన్స్ ప్రకారం కట్ చేసుకుంటే మనకి షేప్ క్లియర్గా నీట్గా వస్తుంది. ఆ లైన్స్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఇంక ఇది షీట్ అయితే చాలా పొడుగుంటుంది, ఎంత కావాలో అంత మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది స్టిక్ చేసేసుకున్నాక రాయడం అయితే బాగానే రాస్తుంది గోడ మీద చాక్ పీస్తో. ఇది చిన్నపిల్లలకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు. అయితే ఇది క్లీన్ చేయడానికి మాత్రం మామూలుగా క్లీన్ చేస్తే పోవట్లేదు. దీన్ని మనము క్లాత్కి కొంచెం తడి చేసి క్లీన్ చేస్తే మాత్రమే ఇది పోతుంది. అలాగే క్లీన్ చేస్తే పోవడం లేదు. కొంచెం తడిగా క్లీన్ చేస్తే మాత్రం టోటల్గా పోతుంది. అయితే చాక్ పీస్ పౌడరు కళ్ళలో పడితే కొంతమందికి ఎక్కువ కళ్ళు ఇరిటేషన్ అవుతాయి. అలాగే చిన్నపిల్లలకు కూడా కొంచెం ఇరిటేషన్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఎక్కువగా వాడితే శ్వాసకు సంబంధించిన సమస్యలు కూడా చిన్న చిన్నవి రావచ్చు.